నమస్తే, welcome to six nine T V. నేను మీ రాణి. ఈ రోజు గురువారం. ఏంటి గురువారం స్పెషల్ గా చెప్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ రోజు గురువారం మనం హైదరాబాద్ పాత బస్తీలోని జుమ్మేరాత్ బజార్కి వచ్చాము. హైదరాబాద్ నడి ఒడ్డున ఉన్న చార్మినార్ దగ్గరలో ఉన్న జుమ్మేరాత్ బజార్కి వచ్చాము, పాత బస్తీ దగ్గరికి. నమస్తే, welcome to six nine T V. నేను మీ రాణి. ఈ రోజు గురువారం. ఏంటి గురువారం స్పెషల్ గా చెప్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ రోజు గురువారం మనం హైదరాబాద్ పాత బస్తీలోని జుమ్మేరాత్ బజార్కి వచ్చాము. హైదరాబాద్ నడి ఒడ్డున ఉన్న చార్మినార్ దగ్గరలో ఉన్న జుమ్మేరాత్ బజార్కి వచ్చాము, పాత బస్తీ దగ్గరికి. ఇక్కడ ఈ బజార్ లోని అంటే పాత బస్తీ బజార్ లోని జుమ్మేరాత్ బజార్ లోని చాలా రకాల ఐటమ్స్ అంటే మనకి ఆ చిన్న కాంటతో కానించి సూది నుంచి ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇక్కడ దొరుకుతుంది. సో మార్నింగ్ ఎస్పెషల్లీ ఏంటంటే గురువారం గురువారం మాత్రమే ఇక్కడ మార్కెట్ అనేది బజార్ అనేది జరుగుతుంది. సో ఏమేమి ఐటమ్స్ అయితే ఉన్నాయో మనం వెళ్ళి చూద్దాము, కొనుక్కుందాము. మళ్ళీ వాళ్ళు ఎవరెవరైతే అమ్ముతున్నారో అవన్నీ మనం ఐటమ్స్ అన్ని చూద్దాం, పదండి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ స్టోన్స్ అయితే బంగారంలో గానీ ఇంకా సిల్వర్ ఉంటది కదా, సిల్వర్ వెండిలో దాంట్లో అయితే ఇవి ఈ స్టోన్స్ అయితే పెట్టి చేపించుకుంటారంట అండి. ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ రింగ్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ స్టోన్స్ కూడా అయితే వీళ్ళు పెట్టినారు చూడండి. పర్చేస్ ఎంత బాగున్నాయో చూడడానికి కూడా, మొత్తం కలర్ఫుల్ గా ఉన్నాయి, రింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. అంటే ఈ స్టోన్స్ ఇట్లా పెట్టేసి చేయించుకుంటారంట. ఇవే ఇవేంటి అంకుల్?
ये डुप्लीकेट है,
డూప్లికేట్ ఏ క్యా హై వో?
वो मालूम नहीं।
మాలూమ్ హై?
ये इन लोग से लेते हैं, देखो इन लोग से।
హా, దేఖ్తే ఉధర్ దేఖ్. ఇక్కడ చూసినావా ఏమో వెరైటీ ఉన్నాయి, ఏమో వేస్తుర్రు వీళ్ళు. మొత్తం వీళ్ళు ఏమో పాదరసం అంటది, వంద రూపాయల నోటు వేసిర్రు, ఒకటే కలుపుతుంది కానీ అందులో మాత్రం కలుస్తలేదు. ఇంక ఇవేమో ఉన్నాయి చూద్దాం, ఇట్లా పట్టుకుందాము.
పాతరసం పూసలు ఉన్నాయి మేడం. ఇది
ఇక్కడ పాదరసం చేసినారు, చూద్దాం, ఇది పట్టుకుందాం రాండి. ఓయ్ అమ్మ, ఇది వస్తలు వస్తలేదుగా.
రాదు, చేయికి రాదు స్వామి.
మెర్క్యూరీ ఇది చేయికి రాదు.
పట్టుకుందామంటే వస్తలేదుగా ఇది. ఓయమ్మ ఏంటిది ఇది అసలు ఇట్లా వెరైటీ ఉంది?
మెర్క్యూరీ మేడం, ఇది మెర్క్యూరీ అంటారు, ఇది పాతరసం అంటారు ఇది తెలుగులో.
ఆ క్యా బోల్తే ఉస్కో?
ఇంగ్లీష్ మే మెర్క్యూరీ బోల్తే, హిందీ మే పారా బోల్తే ఇస్కో. ఇది దిష్టి మంత్రాలు రోగాలు వస్తాయి పిల్లలకు పెద్దలకు బాగా ఉంటది. సుస్థి మిరిగి చక్రం భూదాల శరీరంలో నొప్పి రాదు. बच्चों के लिए बड़ों के लिए डालो मैडम, अच्छा रहता है। आपके लिए पहनो, बड़ों के लिए। ऐसा वीकनेस होता है, कमजोरी आता है, कमर जॉइंट और जोड़ों में दर्द होता है, ऐसे उतारा नजर टोका मला मतरा जादू टोना करके फेंकता है। हमारा लिए हमारे बच्चा लोग के लिए सेफ्टी चीज रहता है। बच्चा बड़ा बूढ़ा जवान लेडीज जेंट्स, दो दिन के बच्चे से नौ साल के बड़े तक का इसको यूज कर सकता है। हमारा गोली स्टैंडर्ड रहता है बॉडी के लिए कंट्रोल रहता है।
చూస్తున్నారు కదా, ఇతను ఏం చెప్తున్నాడంటే ఈ పాదరసం అంటే అప్పుడు పూర్వకాలంలో పెట్టేవాళ్ళంట. చిన్న పిల్లలకు గాని పెద్దవాళ్ళకి గాని ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయినా సరే ఇది పెడితే ఏమి దృశ్య శక్తులు అనేవి ఏమి దగ్గరకు రావని అయితే వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం, మనం ఇందులో కూడా ఒకసారి చేయి పెట్టి చూద్దాము, మనకి ఏమైనా టచ్ అవుతుంది. అసలు అసలు చూడండి, అసలు మన చేతికి అసలు టచ్ అవ్వట్లేదు. అసలు అగో పట్టుకొని ఉంటే మెత్త ఉంది కానీ అసలు మన చేతికి రావట్లేదు. చూడండి ఎంత బాగుందో. చూస్తున్నారు కదా కుక్కర్లు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న కుక్కర్లు. మనకి ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా సరే చిన్న చిన్న అయితే ఎంత ముద్దుగా ఒప్పిస్తాయి చూడండి. చూడడానికి ఎంత బాగుందో. ఎన్ని కిచెన్ సామాన్లు ఉన్నా సరే అన్ని తీసుకోవాలని అనిపిస్తది. చూడండి, చూడడానికి కూడా చాలా ఓపెన్ చేద్దాం, ఒకరికైతే సరిపోతది ఇందులో. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం ఇవన్నీ కుక్కర్స్. ఆ ఇక్కడ ఇటు సైడ్ మొత్తం కుక్కర్స్ ఉన్నాయి. చిన్న ఒక లీటర్ కానించి ఉన్నాయి స్టార్టింగ్, లీటర్ ఫైవ్ లీటర్స్ ఒక టెన్ లీటర్స్ వరకు అయితే కుక్కర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. మొత్తం రైస్ కుక్కర్స్ ఉన్నాయి, గ్రైండర్స్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. గ్రైండర్స్ అండ్ మిక్సీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇడ్లీ కుక్కర్లు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదండి, డ్రిల్లింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. మనము అక్కడ మనకైతే చాలా అయితే చాలా రేట్లు ఉంటాయి. ఇక్కడైతే కొంచెం రీజనబుల్ గానే ఉన్నాయి రేట్స్ చూడండి. డ్రిల్లింగ్ మిషన్స్ అండ్ మనం గేట్ సీకులు కట్ చేస్తాం కదా, ఆ మిషన్స్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ అయితే.
ఈ కడాయిస్ ఉన్నాయి, పెద్ద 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 కడాయిస్ ఉన్నాయి. ఇప్పుడు చైనీస్ ఫుడ్ హోటల్లో పెద్ద పెద్ద వాటిలోకి చేస్తారు కదండి, అట్లాంటి కడాయిస్ కూడా ఉన్నాయి. ఏదైనా ఫంక్షన్ అయినా సరే అట్లాంటి యూజ్ చేసుకోవడానికి కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవైతే డింబల్స్ ఉన్నాయండి. డింబల్స్ లైన్ చేసుకొని డింబల్స్ చేస్తారు కదా, అవి ఉన్నాయి. ఇవేమో తక్కట్లో వేసేట్టు ఉన్నాయి. ఇవి చూడండి, ఇంతకు ముందు మన పురాణ కాలంలో అయితే దీంట్లో బొగ్గులు వేసి చేస్తారు కదండి ఐరన్ బాక్స్, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. మొత్తం అన్ని పాతకాలంలో ఏవేవి ఐటమ్స్ అయితే కావాలో అవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే బొగ్గులు వేసి చేసేంత ఓపిక ఎవరికి ఉంటుందండి, మొత్తం కరెంటు ఐరన్ బాక్స్ ఉంటుంది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా కరెంట్ ఐరన్ బాక్స్ ఉంది. ఇక్కడ చూడండి మొత్తం బొగ్గులు వేసి చేసేది ఉంది. ఇక్కడ ఇగో చూడండి అన్ని పాత పాత కాలం నాటి ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్ గా ఉన్నాయి, దొరుకుతున్నాయి, చూడొచ్చు ఎవరైనా సరే. ఇక్కడ చూడండి మనం ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి పూల కుండీలు లాంటి చిన్న చిన్న పూల కుండీలు చూడడానికి కూడా చూడండి ఎంత బాగున్నాయో పూల కుండీలు. ఇట్లా ఇంట్లో మనం టేబుల్స్ మీద పెట్టుకోవడానికి ఫ్లవర్ పాట్ అంటారు కదండి, సేమ్ అట్లా ఉన్నాయి. మొత్తం అన్ని చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. రకరకాల పువ్వులు అయితే ఉన్నాయి ఇక్కడ, రకరకాలుగా ఒక పది కలర్స్ పదిహేను కలర్స్ వరకు అయితే ఉండొచ్చు ఇక్కడ. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం అన్ని పాతకాలం ఐటమ్స్ అయితే ఉన్నాయి. పురాణాలు అన్నందుకు ఖచ్చితంగా ఇక్కడ పాతకాలం అంటే మనం పూర్వ పూర్వీకులు ఏదైతే వాడేవారో అవే ఇక్కడ ఐటమ్స్ దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి గంబాలం ఉంది. ఇంతకు ముందు ఇంట్లలో గంబాలం అంటే ఇంటి బయట పెట్టుకొని వాటర్ వేసి ఫ్లవర్ పెడతారు కదండి, సో అట్లా గంబాలాలు ఉన్నాయి. ఇంకా ఈ డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లా చూడండి ఆ పాప ఎంత ముద్దుగా ఉన్నాయో చూడడానికి కూడా చాలా చాలా అయితే వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ టైటానిక్ షిప్ డిజైన్ కూడా ఉంది చూడండి, టైటానిక్ షిప్ చూస్తున్నారు కదా. ఇంకా అటు లోపల ఇంతకు ముందు అయితే మనం పూజ చేసేటప్పుడు అయితే ఇత్తడివి పెట్టేసి ఇంట్లోనే పెట్టేది పూజ గదిలో అట్లా దీపాలు పెట్టేవి. సో అవి కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇంకా అటు ముందుకెళ్తే ఇంతకు ముందు మన రాజుల కాలంలో ఉన్నప్పుడు ఏ చెంబులు అయితే వాడేవారో ఆ మర చెంబు అంటారు కదండి, సో అట్లాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇత్తడివి మొత్తం ఇత్తడివి వాడేవారు, సో అవి ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం బయోస్కోప్, ఇది మీకు అందరికీ తెలుసు, ఐడియా ఉండొచ్చు. మొత్తం ఇది బయోస్కోప్ ఉందండి. సో అక్కడ చూడండి మొత్తం దీపాలు, మనం ఇంతకు ముందు మనకి లైట్ కరెంటు లేదు కదండి, సో అంత మొత్తం దీపాలతోటే వెలిగేది. సో ఆ ఆ కరెంటు దీపాలు, ఆ లైట్ దీపాలు వెలిగించే బుడ్డలు కూడా ఉన్నాయి చూడండి అక్కడ. చూడండి చూడడానికి కూడా ఎంత మంది. ఇంకా ఇటు సైడ్ సెంట్లు, రకరకాల సెంట్లు అయితే ఉన్నాయి. మొత్తం అన్ని మనం పూర్వీకులు పూర్వీకులు ఏదైతే వాడేవారో సో అట్లాంటి డిజైన్స్ అయితే అన్ని ఉన్నాయి. సో ఇక్కడ చూడండి ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, ఇంతకు ముందు ఉండేది ఇది టెలికాలర్ టెలిఫోన్ అనేటోళ్ళు, సో వాయిస్ వచ్చేది అది కూడా ఉంది.
దీంట్లో పెట్టగానే సాంగ్స్ వస్తాయి కదండి, సో అది కూడా ఉంది. అదేమో టెలికాలర్ టైప్. ఇంతకు ముందు ఫోన్స్ కూడా మనకి ల్యాండ్ ఫోన్లు ఎలా ఉండేవో సో అలా ఉండేటివి అనమాట. ఇదేమో సాంగ్స్ వచ్చేటి చూడు, అన్ని పాతకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ల్యాండ్ ఫోన్ ఇప్పుడైతే ఇట్లాంటి ల్యాండ్ ఫోన్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే ఇట్లాంటి ఫోన్స్ అసలు లేనే లేవు, కనుమరుగైపోతున్నాయి మొత్తం రోజు రోజుకి రోజు రోజుకి. మన పురాణ కాలంలో ఏమేమైతే ఉన్నాయో అన్ని వస్తువులు కానీ ఐటమ్స్ కానీ ఏవైనా సరే కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు చూడండి ఇక్కడైతే చాలా అన్ని పురాణ కాలం ఐటమ్స్ ఉన్నాయి. ఇగో ఇక్కడ అయితేనే కానీ, ఇంకొకటి ఇక్కడ క్రిస్టల్స్ అయితేనే కానీ, ఇంకొకటి ఇది పూజలు, మనం గుడికి వెళ్ళేటప్పుడు పూజలు తీసుకెళ్తాం కదండి, సో అట్లా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా గుడికి వెళ్తే ఇవి తీసుకెళ్తున్నారా అండి? మొత్తం కవరు కొబ్బరికాయ, ఎక్కడైనా సరే కవరే వాడుతున్నారు. ఇక్కడ చూడండి, ఇంతకు ముందు మనం గుడికి వెళ్ళామంటే ఖచ్చితంగా ఇట్లా ఆ ఈ పూజదైతే తీసుకొని వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు అయితే అట్లా లేనే లేదు అసలు. ఇక్కడ చూడండి చిన్న చిన్న ఐటమ్స్ అయితేనే గానీ, ప్లేట్స్ అయితేనే గానీ, చాలా అంటే చాలా పూజ కుండీలు, అట్లాంటి చెంబులు, మర చెంబులు అంటారు కదండి, సో అన్ని అట్లాంటివి ఉన్నాయి. సో ఇక్కడ ఇంకొకటి చూడండి, ఇత్తడివి, ఇత్తడి గిన్నెలు. ఇంతకు ముందు అయితే ఇట్లా ఏ మనం ఏ వంటకాలు చేసినా, ఏ పిండి వంటలు చేసినా అయితే ఇట్లా ఇత్తడి గిన్నెలు ఇట్లాంటి దాంట్లోనే మనం వేసుకొని ఇట్లాంటివి ఎక్కువ వాడేది. సో ఇప్పుడైతే ఇట్లాంటివి అయితే అసలు లేవండి. ఇత్తడి అంటేనే చాలా కనుమరుగైపోతున్నాయని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంతకు ముందు పూర్వీకులు దీంట్లోనే వాటర్ వేసుకొని తాగేవాళ్ళంట అండి. సో ఇప్పుడు మనకి జగ్గులు, ఫ్రిడ్జ్ లో బాటిల్స్ అవి పెట్టుకొని తాగుతారు కదా, ఇంతకు ముందు అయితే ఇందులో స్టోర్ చేసుకొని తాగేవాళ్ళంట. చూడండి, చూడడానికి కూడా ఎంత చూడ ముచ్చటగా ఉందో, ఎంత బాగుందో చూడడానికి. సో ఇగో ఇట్లా ఇది మూత ఓపెన్ చేసుకొని ఇందులో వాటర్ వేసుకుని తాగు. అంటే ఇంతకు ముందు మన పూర్వీకులు ఎందుకు అంత గట్టిగా ఉండేవారంటే ఇట్లాంటి దాంట్లో, ఇత్తడి దాంట్లో, రాగి దాంట్లో, ఇందులో వాటర్ స్టోర్ చేసుకొని తాగడం వల్లనే వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనమైతే ఇంకా కొన్ని రోజులైతే దేనికి పనికి రాకుండానే పోతాము. ఇది చూస్తున్నారు కదండి ఇత్తడి గిన్నె. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి ఇట్లాంటి ఐటమ్స్? అసలు ఉన్నాయా? అసలు లేనే లేవు ఇట్లాంటి ఐటమ్స్ అయితే. మొత్తం అన్ని కరుమై అయిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు ఇట్లాంటివి. ఇంతకు ముందు అయితే ఇట్లాంటి వాటిలలో మనం వాటర్ తాగినా ఏమన్నా స్టోర్ చేసుకొని వాటర్ అవి తాగడం వల్ల, ఇప్పుడైతే హీటర్స్ అన్ని వచ్చేసినాయండి. ఇప్పుడైతే ఆ హీటర్స్ లో దాంట్లలో వాటర్ హీట్ చేసుకొని అయితే స్నానం చేస్తున్నారు. కానీ ఇంతకు ముందు అయితే ఇట్లాంటి వాటిలలోనే వాటర్ మరగబెట్టి కట్టెల పొయ్యి మీద మరగబెట్టి స్నానాలు చేసేవాళ్ళు. సో అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదండి గంగాళం, మీకు అందరికీ తెలుసు కదండి. ఇప్పుడు ఇంతకు ముందు అయితే మనం వాటర్ స్నానం చేయడానికి దానికి వాడేవారు. ఇప్పుడైతే ఎక్కువ హల్దీ ఫంక్షన్స్ కి ఫంక్షన్స్ లలో వాడుతున్నారు. హల్దీ ఫంక్షన్స్ లో పసుపు నీళ్ళు వేసేసి పెళ్లి కూతురు మీద పెళ్లి కొడుకు మీద వేయడం దానికి వాడుతున్నారు. చూడండి చాలా బరువు ఉందండి, నేనైతే మోయలేకపోతున్నా అసలు. ఇది చూస్తున్నారు కదండి, దీని గురించి అయితే నేను మీకు చెప్పవసరం లేదు, ఆల్రెడీ అందరికీ తెలుసు. అల్లావుద్దీన్ అద్భుత దీపం. ఇది చూడంగానే ప్రతి ఒక్కరికి అయితే ఖచ్చితంగా గుర్తొస్తుంది. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, అద్భుత దీపం లాగానే ఉంది నిజంగానే.
ఇచ్చేద్దాం, మళ్ళీ ఎక్కువసేపు ఉంటే మనల్ని కూడా. ఇది చూస్తున్నారు కదా, జస్ట్ ఇది ఒకటే అనుకుంటున్నారా? కాదండి, ఇటు సైడ్ టైమింగ్ కూడా ఉంది. సౌత్ వెస్ట్ ఈస్ట్ వెస్ట్ అట్లా కూడా ఉన్నాయి చూడండి. ఇటు సైడ్ ఒకటి ఉంది అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి ఇగో ఇట్లా సౌత్ వెస్ట్ టైమింగ్స్ ఉన్నాయి. దీంట్లో ఇది అవైలబుల్ కూడా ఉంది. అయినా ఇంతకు ముందు పాతకాలం ఐటమ్స్ అన్ని కూడా చాలా వెరైటీ అనే చెప్పుకోవాలి. డిజైన్ ఇప్పుడు వచ్చేటివి అన్ని నార్మల్ ఐటమ్స్ అండి. ఇంతకు ముందు పాతకాలంలో ఉన్న ఐటమ్స్ చాలా బాగుండేవి, చూడ్డానికి కూడా డిజైనబుల్ గా చాలా బాగుంది. చూడండి, ఇది ఒకసారి చూడండి, ఇది ఐదు వందల ఏళ్ల సంవత్సరాల కిందటిది అంట అండి. ఇది ల్యాంప్. మనం ఇంతకు ముందు కరెంట్ ఎక్కడ ఉందండి మనకి? ఇప్పుడు అంటే కరెంట్ వచ్చింది కానీ ఇంతకు ముందు పూర్వీకులకు కరెంట్ లేదు కదా. సో ఇందులో లైట్ పెట్టి సైకిల్ కి పెట్టి మన ఇంట్లో గాని దానికి గాని తీసుకెళ్లేది ల్యాంప్ అంట అండి. చూడండి, పాతకాలం ల్యాంప్ చాలా బాగుంది. నేనైతే ఇప్పుడే చూస్తున్నాను ఇది, ఇంతకు ముందు అయితే నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. ల్యాంప్ దీన్ని ఒకసారి ఓపెన్ కూడా చేద్దాము. సో ఇగో ఇక్కడ నుంచి వెలుగుతుందంట అండి. సో దీని లోపల మనం వేసుకుంటే కిరోసిన్ కానీ సమ్ వగేరా కిరోసిన్ వేసి ఇక్కడ ఒత్తి పెడతారు కదండి. సో అట్లా వెలిగించేది అనమాట. చూడండి, చూడడానికి కూడా చాలా డిజైనబుల్ గా చాలా వెరైటీగా ఉంది కదా. చూస్తున్నారు కదండి, టైటానిక్ షిప్ లాగా. ఇది చూస్తుంటే టైటానిక్ షిప్ గుర్తొస్తుందా? అప్పుడు అంటే పూర్వకాలంలో అట్లా ఉండేది. చూడండి, చూడడానికి కూడా ఎంత బాగుందో, డెకరేషన్ చాలా ముద్దుగా ఉంది కదా. పాతకాలం అంటే కొన్ని కొన్ని పాతకాలం ఐటమ్స్ చూడడానికి కూడా కొంచెం అదృష్టం ఉండాలండి. సో నాకైతే అదృష్టం దొరికిందని అనుకుంటున్నాను. చాలా బాగుంది. చూడండి, నెంబర్లు కొట్టాలంటే ఇట్లా ఏమైనా ఫస్ట్ టైం తిప్పడము కరెక్టేనా? ట్రిన్ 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 ట్రిన్. హలో హలో, వినబడుతుందా తాత? ఓ సైదుల్ తాత, వినొస్తుందా? ఇది చూస్తున్నారు కదండి, ఏంటిదో మీకు తెలుసా? చాలా మంది తెలియకపోవచ్చు. పాతకాలం నాటి ట్రంక్ పెట్టండి. పాతకాలంలో అయితే దీంట్లోనే ట్రంక్ పెట్ట ఇందులోనే వాడేవారు ఎక్కువగా. ఇప్పుడైతే అసలు ఇది వస్తువులే అసలు ఎవరింట్లో కూడా అసలు ఉండనే ఉండట్లేదు, లేదు కూడా అసలు వాస్తవానికి. సో ఇక్కడ పురాణ పూల్ కాబట్టి ఇక్కడ అన్ని పాత ఐటమ్స్ దొరుకుతాయని ఒకటైతే ఉంది మార్క్. సో అందుకని ఇగో చూడండి ట్రంక్ పెట్టే.
ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం గోడ పెట్టుకునే, మన ఇంట్లో గోడ పెట్టుకునే గడియారాలు అయితే ఉన్నాయి. గడియారాలు ఒక్కొక్కటి తీరొక్క డిజైన్ అయితే ఉందండి. చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ వెరైటీస్ అయితే ఉన్నాయి. డిజైన్ అయితే చూడండి, ఇగో ఇదైతే సూర్యుడు డిజైన్, ఇది కూడా చూడడానికి చాలా బాగుంది చూడండి. ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క త్రీ త్రీ సెట్ పీసెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ మొత్తం వచ్చేసి పెద్దవి, ఇటు సైడ్ మొత్తం వచ్చేసి చిన్నవి. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి గడియారాలలో. చూసారు కదండి ఇప్పటి వరకు హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న ఏదైతే పురానా పూల్ మార్కెట్ దగ్గర అయితే మనం చూసాం కదా, ఏ ప్రతి ఒక్క వస్తువు పిన్నిస్ తో సహా కాంటాతో సహా మనకు సూది కూడా ఆ దొరుకుతుందండి. ఇక్కడ ప్రతి పురాతన వస్తువులు అయితే మనకి ఇక్కడ దొరుకుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇదేండి ఇప్పటి వరకు మీకు అన్ని అయితే మాక్సిమం చాలా వెరైటీస్ అయితే చూపించాను సాధ్యమైనంత వరకు. మీరు కూడా కావాలంటే వచ్చి కొనుక్కోవచ్చు, ఇక్కడ ఒకసారి చూసి వెళ్ళొచ్చు. మీకు దొరకలేని ఐటమ్స్ కూడా అయితే ఇక్కడ చాలా ఐటమ్స్, ఎలక్ట్రికల్ ఐటమ్స్ అయితేనే కానీ చాలా అయితే చాలా చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి. మరొక బజార్తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నా. అప్పటి వరకు చూస్తున్నానండి సిక్స్ నైన్టీ.